నమస్కారం అండి. ఈరోజు నర్మెట గ్రామం, నర్మెట మండల్, జనగామ డిస్టిక్లో ఉన్నాము. ఫార్మర్కి సూర్య అగ్రిబయోటెక్ వారి కట్టప్ప మందును రిఫరెన్స్ చేశాము. తనకున్న రెండున్నర ఎకరాల్లో కట్టప్ప మందు స్ప్రే చేశాడంట. కొట్టడం వల్ల ఏం జరిగిందనేది రైతు మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం అండి. మీ పేరేం పేరు?
నమస్కారం అండి. నా పేరు భూమయ్య.
భూమయ్య. మీ ఇంటి పేరేం పేరండి?
భూమయ్య నక్కల భూమయ్య యాదవ్.
నక్కలు.
నక్కల నక్కల భూమయ్య యాదవ్.
యాదవ్.
ఓకే, మీది ఏ ఊరు?
మాది నర్మెట.
నర్మెట. ఓకే, ఈ కట్టప్ప మందు ఎక్కడ తీసుకొచ్చారు?
ఈ మన అంగడి రోడ్డుకు ఉన్నది కుమ్మరల షాపులా.
ఓకే.
నేను తీయంగానే ఆయన వచ్చిండు.
ఉమ్.
వచ్చి ఈ మందు కొట్టమంటే నేను అనుమానపడ్డా శాంచేపు.
ఉమ్.
అనుమానపడి నేను ఏం రాయించుకోలేదు, తీసుకొచ్చినా ఎమ్మడి కొట్టినా.
ఉమ్.
కొట్టినాక ఎవరో మా పక్క పంట చేయని ఆయన సారథి నుండి మోన కొట్టుకుంటా, ఇది ఎందుకు కొట్టినావు, మనం వెనకటి నుంచి కొట్టినా కొట్టక గిట్ల ఎందుకు కొడుతున్నావు అనే వరకు దద్రం పుచ్చుకున్నది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అరే భయం అయి ఎట్లా ఏం చేయాలంటే ఇక మా వాళ్ళు గులు కాబట్టి నేను గులిగిన.
ఉమ్.
అయితే ఇంటికి పోయినా సపడే పన్న తెల్లారగానే మళ్ళీ షాప్ కూరినా.
ఉమ్.
దీని పేరు ఏంది, దీని కథ ఏంది, ఆయన నాకు ఇచ్చిండు కానీ చేను ఖరాబ్ అయితే బాగుండదు, నాకు నంబర్ ఇవ్వమంటే ఇవ్వలే.
ఉమ్.
ఇవ్వకపోతే దీని నంబర్ అన్న రాసి ఇవ్వనగానే దీని నంబర్ రాసి ఇచ్చిండు. తీసుకుపోయినా చెట్టుకు కట్టిన నంబర్ దాన్ని మూడు నాలుగు రోజులు చూసారు, జర తీరు కనిపించింది.
ఓకే.
నేను సపడే కూకున్నా, లేకపోతే మళ్ళీ వచ్చేటోడిని.
ఉమ్.
చేను మంచిగా ఉన్నది, నేను మంచిగా ఉన్నదని సపడే కూకున్నా.
ఇప్పుడు కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
ఈ అటు పది
పది
పది రోజులు
పది రోజుల్లో చేను మాత్రం కవర్ అయ్యింది.
అంతేనా?
పది పది
అంటే పని చేస్తుందా లేదా అని అనుమానంతోనే తీసుకొచ్చి కొట్టారు.
అనుమానపడ్డా మేము ఇద్దరం అనుకున్నాం ఇదేంది బాగా
అంటే ఇంత ధర పెట్టి తెచ్చినాం కదా మేము, ఇంత ధర
ఆ.
అనేది
పెట్టి తెస్తే ఈ మందు ఎందుకు తెచ్చినాం, అందరు అంత దగ్గు అగ్గువ తెచ్చి కొడతారు అని నేను కోప్పడ్డా.
ఆ.
అట్లా.
కోప్పడితే మళ్ళీ ఆడదా కురుకొచ్చింది తెల్లారి.
ఓకే, ఇప్పుడు ఎట్లా అనిపించింది అమ్మ మరి కొడితే?
ఇది మంచిగా మంచిగానే అనిపించింది.
ఇప్పుడు చేను మంచి చేను మంచిగా ఉంది, మంచిగా ఉంది,
మంచిగా అనిపించిందా? ఏమైంది అంటే ఏం జరిగింది అనేది ఒకసారి చెప్పండి.
మెత్తదనానికి వచ్చింది చేను, అన్ని పిలకలు పుట్టినాయి.
అయితే ఇట్లా డొల్లున్న డొల్లున్నట్టుండి ఇట్లా ఆకు మందం ఉండే, ఈ పిలకలు వచ్చినాయి, ఈ పలస వచ్చింది,
ఆ. ఆ. ఓకే, పతలా వచ్చింది. ఓకే, చేను పెరిగిందా ఏమైనా?
పెరిగింది
కొంచెం పెరిగింది.
చేను పెరిగింది. ఇప్పుడు కొట్టి పది రోజులు అవుతుంది.
ఇక పది అటుకి
పది ఈ అడిగి పది
ఈ ఆటికి పది రోజులు, పది రోజులలో పెరిగింది, డొప్ప పోయింది, మెత్తదనం వచ్చింది, అంతేనా?
డబ్బు పోయింది.
తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ ఏమైనా ఉన్నాయా పోయినాయా?
ఏ లేదు.
ఏ ఏది కనపడతలేదు, అందరు కొట్టుకోవచ్చు.
మరి రైతులు కొట్టుకోవచ్చా?
ఇది
మరి నిన్ను వద్దన్న రైతుకైతే నువ్వు చెప్తావా దీన్ని కొట్టుకోమని చెప్పేసి?
మంచిగా ఈజీగా తెచ్చి చూపించడానికి ఖాయం.
అంతేనా? తప్పకుండా ఈ మందు కొట్టండి. ఇది ఇరవై రోజులు పనిచేస్తే ఈ ఆటికి పది రోజులు అవుతుంది కదా, ఇంకా పది రోజులు పనిచేస్తుంది.
నువ్వు అన్నావు అది అది కూడా అప్పుడు అన్నావు ఇరవై రోజుల దాకా పని చేస్తుంది, నీకేం ఆటంకం కాదు పొమ్మనంటేనే ఇది తీసుకొచ్చి కొట్టినా
ఓకే, ఇంకా పది రోజులు పనిచేస్తుంది ఇది. పది రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి స్ప్రే చేసుకుంటే చేను సరిపోతుందనండి.
అంతే.
ఓకేనా? చూసారా రైతు మిత్రులారా, కట్టప్ప అనే మందు సూర్య అగ్రి బయోటెక్ వారి కట్టప్ప మందును తీసుకొచ్చి కొట్టడం వల్ల వాటికి పది రోజులు చాలా నీట్నెస్గా ఉంది. ఒకసారి చూడండి, లైవ్లో రండి చూద్దాం.
చేను కూడా పర్వాలేదు, నాకు నిమ్మలం అనిపించే నిమ్మలంగా ఉన్నా, లేకపోతే గాయ గాయ చేయకపోతే నేను
అబ్బో నీ ఊరు దాకొచ్చు.
వీడికే
చూడండి ఎంత బాగుందో, ఎంత నీట్గా అంటే నీట్గా వచ్చేసింది. కొట్టి పది రోజులు అవుతుంది.
పదే.
ఓకే.